హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే గోంగూర అయితే తీసుకుంది మా మా అమ్మ రెండు కట్టలు అయితే. ఇంకా నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు గోంగూర మా ఇంట్లో ఉంటుందండి. దమ్ పెట్టి అయితే గోంగూర చేస్తాము, చాలా బాగుంటుంది. ఇంకా ఎలా చేసామో చూపిస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దమ్ బాజీ అయితే మొత్తం గోంగూర మొత్తం ఒలుచుకోవాలండి, శుభ్రంగా కడుక్కోండి. ఇంకా నాలుగు టమాటాలు, ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఇంకా దానిలో అయితే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, మసాలా కూడా వేసుకోవచ్చండి. మసాలా అయితే లేదు. ఇంకా వాటర్ వేసి బాగా ఉడికించుకుందామండి. ఇంకా దింపే ముందు అయితే నేనైతే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పప్పు గుత్తితో అయితే బాగా మెదుపుకోవాలండి, అసలు మెత్తగా మెదుపుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కనపడకూడదు, మరీ అంత పేస్ట్ అయితే చేయకండి. ఇంకా సరిపోతే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. నాతో పాటు మా బుడ్డోడు కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా తాలింపు ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చితో తాలింపు పెట్టండి, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత ఒకసారి కామెంట్ చేయండి వీడియో.